మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ విజయవాడ జైలు నుంచి విడుదలయ్యారు. ఇళ్ల పట్టాల కేసులో వల్లభనేనికి నూజివీడు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీంతో ఆయన జైలు నుంచి విడుదలయ్యారు. వల్లభనేని వంశీ విడుదలతో ఆయనకు స్వాగతం పలికేందుకు YCP నేతలు పేర్ని నాని, తలసిల రఘురాం కార్యకర్తలు జైలు వద్దకు భారీ ఎత్తున వచ్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. రాజ్ కుమార్, చెప్పండి, అక్కడున్న అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, ఏదైతే మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి సంబంధించి కూడా ఈరోజు వల్లభనేని వంశీని విజయవాడ జిల్లా జైలు నుంచి విడుదల చేయడం జరిగింది. ఏదైతే కొద్ది రోజుల నుంచి కూడా వల్లభనేని వంశీ ఎదుర్కొంటున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఈ ఆరోపణలు దాదాపుగా 10 కేసుల రూపంలో వల్లభనేని వంశీని చుట్టుముట్టినాయి. అందులో ఒక్కొక్కటిగా దాదాపుగా 5 నుంచి 6 నెలల కాలం, దాదాపు ఫిబ్రవరి 12వ తారీఖున వల్లభనేని వంశీని ఏదైతే ప్రధానంగా విజయవాడ పటమట పోలీసులు సత్యవర్ధన్ కిడ్నాప్ కేసుకి సంబంధించినటువంటి అంశంలో వల్లభనేని వంశీని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకున్నటువంటి వెంటనే ఆయన్ను అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాడి కేసు, గన్నవరానికి సంబంధించి భూ బదలాయింపుల కేసు, ఆత్కూరుకు సంబంధించినటువంటి భూ బదలాయింపుల కేసు, అకిరి ఇళ్ల పట్టాల కేసు, హత్యా ప్రయత్నం కేసులు, అదేవిధంగా మట్టి తవ్వకాల కేసులు, అక్రమంగా ఉన్నటువంటి మైనింగ్ కేసులు, ఇలా అనేక రకాలైనటువంటి కేసులు వల్లభనేని వంశీని చుట్టుముట్టినటువంటి నేపథ్యంలో ఈ వీటన్నిటికీ కూడా వల్లభనేని వంశీ బెయిల్ అయితే తీసుకుని వచ్చారు. అయితే తాజాగా నకిలీ ఇళ్ల పట్టాల కేసుకు సంబంధించి నూజివీడు కోర్టు నిన్న వల్లభనేని వంశీకి బెయిల్ మంజూరు చేసింది. ఈ మంజూరు చేసినటువంటి క్రమంలో వల్లభనేని వంశీ ఆరోగ్య పరిస్థితి పైన గత కొన్నాళ్ల నుంచి కూడా ఆయన కుటుంబ సభ్యులు, గన్నవరం సంబంధించినటువంటి కేడర్ అంతా కూడా కొంత ఆందోళనకరమైనటువంటి వాతావరణంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒక ప్రైవేటు ఆసుపత్రిలో ఆయన వైద్యం చేయించడానికి చేస్తారని ఒక ఆరోపణ కూడా వచ్చింది. ఆ వైద్యం కూడా చేయించారు. ఆ తర్వాత కూడా పెద్ద ఎత్తున ఆయనకు ఆరోగ్య పరిస్థితులు సమస్యలు తలెత్తే మోకాళ్ళ నొప్పులు కావచ్చు, అదేవిధంగా నడుము నొప్పి కావచ్చు, అదేవిధంగా ఇంకా అనేక రకాల శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, ప్రధానంగా ఈ శ్వాస తీసుకోవడంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు వల్లభనేని వంశీ ఎదుర్కొన్నటువంటి క్రమంలో ఈరోజు ఆయన్ను షరతులతో కూడినటువంటి బెయిల్ ఆయనకు మంజూరు చేయడం జరిగింది. దాదాపుగా ఉన్నటువంటి అన్ని కేసుల్లో కూడా వల్లభనేని వంశీకి బెయిల్ అయితే మంజూరు చేశారు. ఈ మంజూరు చేసినటువంటి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు జైలు ప్రాంగణానికి చేరుకున్నారు. వెంటనే అంటే ఎలాంటి ఆర్భాటం లేకుండా ఈ కేసుల అంశాలు ఏటి కూడా మాట్లాడొద్దనేటువంటి నియమ నిబంధనలు ఉన్నాయి కాబట్టి వల్లభనేని వంశీ ఏమాత్రం కూడా అంగు ఆర్భాటం లేకుండా అటు జైలు నుంచి రావడం, వెంటనే ఆయనకు స్వాగతించినటువంటి వెంటనే వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులందరూ ఆయన పలకరించారు. పలకరించినటువంటి వెంటనే ఆయన ఏమాత్రం మాట్లాడకుండా వెంటనే ఆయనకు సంబంధించినటువంటి ఏదైతే వాహనం వచ్చిందో ఆ వాహనంలో తిరిగి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో రేపటి నుంచి అసలు వల్లభనేని వంశీ యొక్క కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది, ఆయన రికవర్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది చూడొచ్చు. గతంలో ఉన్నటువంటి వల్లభనేని వంశీకి ఇప్పుడు చూస్తున్నటువంటి వల్లభనేని వంశీకి చాలా వ్యత్యాసం ఉంది. ఆయన కొంతమంది గుర్తుపట్టలేనటువంటి పరిస్థితుల్లో వల్లభనేని వంశీ ఉన్నారు. ఇప్పుడు కొంత ఆయన రికవర్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆయన ఆరోగ్య పరిస్థితిని మెరుగు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతారా లేదా అనేది ఒక సందిగ్ధమైనటువంటి ప్రశ్న అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఆయనకి చాలా ధీటైనటువంటి సమాధానం చెప్తున్నారు. ఎలాంటి అవినీతి ఆరోపణలు లేకుండా ప్రస్తుతం కూటమి ప్రభుత్వ పరిపాలనలో ఆయన చాలా చాలా దూకుడుగా వెళ్తా ఉన్నారు. కాబట్టి మరి చూడాలి, వల్లభనేని వంశీ తిరిగి గత పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేటువంటి దిశగా ఏమైనా మళ్ళీ అడుగులు వేస్తారా లేదా అనేది కూడా కొంత చూడాల్సిన అవసరం అయితే ఉందని చెప్పుకోవచ్చు. Lakshmi.
Right Raj Kumar, thank you.